అహం అనే పదానికి నేను అని అర్థం. దాని రూపమే అహంకారం. అహంకారం రెండు రకాలన్నమాట. ఒకటి ఆత్మవిశ్వాస అహంకారము, రెండోది తనను తాను హెచ్చించుకునే అహంకారం. ప్రపంచమంతా ఈ రెండింటిలో ఏదో ఒక దానితో నడుస్తుంది. మౌలికంగా సృష్టికర్త ఆత్మవిశ్వాస అహంకారం భావనమయంగా ఈ ప్రపంచం సృష్టించాడు. జీవుల మధ్య అనుబంధం కోసం నేను, నాది అనే బంధాలు ఏర్పరిచాడు. అందువల్ల ప్రతి ప్రాణికి రాగద్వేషాలు ఉంటాయి. వీటిని ఎవరు అతీతులే ఉండరు అని దేవి భాగవతం కూడా ఇదే చెప్తుంది. మమ అంటే నాది. ఆ భావం కలిగితే అహంకారం పెరుగుతుంది. ఎంత గొప్పవారైనా సంపన్నుడైనా ఈ అహంకారం ఉండకూడదు. అహంకారం నుంచి మోహము, దానివల్ల అనేక పరిణామాలు జరిగి చివరికి జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుందన్నమాట. అహంకారం అనర్థదాయకం అనమాట. సంకల్ప వికల్పాలు కేంద్రస్థానమే మనసులో ఈర్ష, అసూయ, ద్వేషం లాంటివి ఆవిర్భవిస్తాయి. దానికి బదులు మాటల్లో చేతల్లో వినయము అనుకో అంటే మనిషి విలువ పెరిగి వ్యక్తిత్వం అన్ని చేకూరుతుంది. సమాజంలో ఆదరాభిమాన విలువ పెరుగుతాయి. మహామహులు, మహిత్మాదులు, మహిమానితులు సైతం ఒకరికొకరు అహంకారం జయించలేకపోయారు. అలాంటప్పుడు సామాన్య విషయం వేరే చెప్పనవసరం లేదు. క్రోధానికి బీజం అహంకారమే, దాని కొమ్ములు మదమాత్సర్యాలు. అందువల్ల అహంకారం అంకురిస్తే కోటి సంవత్సరాల తపస్సు కూడా నిష్ఫలం అవుతుంది, చేసిన పుణ్యం నిలవదు అని కఠోరోపనిషత్తు చెబుతుంది. నిత్యము యోగాభ్యాస సాధన చేసి కపిల మహర్షి సగరపుత్రులను క్రోధాగ్నితో దహించి వేశాడు. యయాతి అహంక అహంకరించి కష్టాలు కొని తెచ్చుకున్నాడు. యజ్ఞయాగాలు దాన ధర్మాలు చేసుకుని చేజేతులా స్వర్గాన్ని చేజిక్కించుకున్నాడు. అహంకారం నుంచి ఉత్పన్నమైన అరిషడ్ వర్గాల శరీరం ఉన్నంత వరకు విడిచిపెట్టవు. అహం ఒకసారి అంతరంగంలో ప్రవేశించి పెరిగితే అది అణ్వస్త్రాల్లాగా ఆ వ్యక్తిని సర్వనాశనం చేస్తుంది. విశ్వామిత్రుడు వశిష్ఠుడి ఆశ్రమంలో కామధేను చూసి దాన్ని తన అధీనం చేయమని అడిగాడు. వశిష్ఠుడు అందుకు అంగీకరించాడు. విశ్వామిత్రుడి అహంకారం ఎగదన్ని క్రోధంతో రెచ్చిపోయాడు. ఆ పరిస్థితిని గమనించిన కామధేనువు తమ రోమకూపాల నుంచి అసంఖ్యమైన సైన్యాన్ని పుట్టించింది. ఆ సైన్యం విశ్వామిత్రుడి సేనని వెంట తరిమింది. అలాంటి పరిస్థితి రావడానికి అహంకారమే కారణం. శంకరాచార్యులు శివానంద పరమశివుణ్ణి స్తుతిస్తూ ఇలా అన్నారు: బ్రహ్మాది దేవతల కన్నా చూడడానికి వీలు కాని శిరస్సు పాదాలను అహంకారాన్ని విడిచిపెట్టిన భక్తుడు మాత్రమే చూడగలడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న మానవుడు నా అంతటి వాడిని నేను అని అహంకారం విడిచిపెట్టాలని సూచించారన్నమాట. అహంకారం అనర్థదాయకం. అహంకారం గురించి చాలామంది చాలా విషయాలు చెప్తారు. దాని గురించి ఇది ఎగ్జాంపుల్ అనమాట. అహంకారము దే శివుని చూడాలంటే అహంకారం వదిలివాడు శివుని చూడగలడు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.